Welcome to V R M media news. కాసులకి కక్కుర్తిపడి రెవెన్యూ అధికారులు ఒకరి భూమిని మరొకరికి రిజిస్ట్రేషన్ చేసిన సంఘటన పెనుబల్లి మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కల్లూరు మండలానికి చెందిన లక్కినేని రమేష్ పద్మజ దంపతులకు వివాహ సమయంలో పసుపు కుంకుమ కింద వారికి రిజిస్ట్రేషన్ చేసిన పెనుబల్లి మండలం చింతగూడెం గ్రామంలో ఉన్న మూడెకరాల తోటని లక్కినేని రమేష్ మామగారు సింగంశెట్టి మోహన్ రావు నూట యాభై రెండు బై రెండు సర్వే నంబర్లో మూడెకరాల మామిడి తోటను ఇచ్చి మరలా అదే తోటను వేరొకరికి రిజిస్ట్రేషన్ చేసినట్లుగా లక్కినేని రమేష్ పద్మజ దంపతులు తెలిపారు. అట్టి విషయంపై తమకు న్యాయం చేసి తప్పుడు చర్యలకు పాల్పడ్డ అధికారులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఆర్డీఓ సూచన మేరకు గ్రామ సభలో ఫిర్యాదు చేసినట్లు లక్కినేని రమేష్ పద్మజ తెలిపారు.
ఈరోజు పెనుబల్లి మండలం చింతగూడెం గ్రామంలో తన కూతురికిచ్చిన స్థలాన్ని ఆక్రమించిన తండ్రి, దానిపై విచారణ కోసం అధికారులను సంప్రదించిన స్పందించని అధికారులు. ఈరోజు ముఖాముఖిలో లక్కినేని రమేష్ గారు జరిగిన అన్యాయం గురించి రెండు ముక్కల్లో క్షుణ్ణంగా వివరిస్తారు. జరిగిన విషయం ఏంటి రమేష్ గారు?
ఇది గతంలో మాకు పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా మామగారు మాకు పసుపు నా భార్య పేరుతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
అవును
వ్యసనపరుడు అయిన మా మామగారు పక్కనున్న ఆయన భూమిని మొత్తం అమ్ముకోవడం జరిగింది రెండు వేల పది నాటికి.
అవును
మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మోసపూరితంగా డిజిటల్ పాస్బుక్ తీసుకోవడం జరిగింది. ఏది పక్కన ఆయన భూమికి అసలు ఆల్రెడీ దాన్ని అమ్ముకున్నాం కాబట్టి ఆ పాస్బుక్ని అడ్డం పెట్టి పెనుబల్లి మండల సర్వేరు జి ఈశ్వరితో కుమ్మక్కయ్యి, ఈశ్వరి వీళ్ళతో కుమ్మక్కయ్యి నా తోటలో ఉన్న నా భార్య పేరుతో ఈ తోటలో ఆగ్నేయ భాగంలో రెండు రెండు నాళాలు చేసింది, నాలుగు కుంటలు ఒకటి, ఏడు కుంటలు ఒకటి.
అవును
ఈ నాళాలను అడ్డం పెట్టేసి పెనుబల్లి మండల మొత్తగూడెం గ్రామవాసైన శీలం నాగిరెడ్డికి నాలుగు కుంటలు, తిరువూరుకు చెందిన సురభి శ్రీనివాసుకి రెండు వందల తొంభై పాయింట్ నలభై గజాలని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది డబల్ రిజిస్ట్రేషన్. ఏదైతే ఉందో ఇది డబల్ రిజిస్ట్రేషన్. నా భూమికే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసిండు ఆయన.
గతంలో రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి
గతంలో అమ్ము మళ్ళీ ఆ నెంబర్ వేసి మళ్ళీ వేరే నెంబర్ అమ్ముకున్న భూమి నెంబర్ ఆ అమ్ముకున్న భూమికి ఆయన పాస్బుక్ తీసుకొని నూట యాభై మూడుకి ఆ నెంబర్ వేసి మళ్ళీ ఇది చేస్తున్నాడు. కాబట్టి నేను ఇచ్చింది నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు ఈ డబల్ రిజిస్ట్రేషన్ మీద క్రిమినల్ చర్యలు తీసుకోమని నేను అడుగుతున్నాను. ఆయన తీసుకున్న దొంగ పాస్బుక్ ఎంక్వైరీ చేసి రద్దు చేయమని అడుగుతున్నాం. ప్రభుత్వాన్ని మోసం చేసి మే హైవే మీదను ఇళ్ల మీద వాడి పంటలు వేసినట్టు తీసుకున్న రైతు బంధు లక్ష నలభై రెండు వేల రెండు వందలు రికవరీ చేయమని అడుగుతున్నాం. దీని మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేసి ఆయన మీద చర్య తీసుకోమని, సింగంశెట్టి రామ్మోహన్ మీద చర్య తీసుకోమని అడుగుతున్నాం.
ఈ కల్లూరు ఇది బంజర ఎంఆర్ఓ చేసిన డబల్ రిజిస్ట్రేషన్ పై
సార్ సత్తుపల్లి ఆయన.
డబల్ రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని రద్దు చేసి పాత రిజిస్ట్రేషన్ని కంటిన్యూ చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. మేడం గారు, మీ నాన్నగారు చేసిన కార్యక్రమం మీకు ఎలా ఉంది? మీకు ఇచ్చినట్టు ఇచ్చేసి మళ్ళీ లాక్కోవటం.
నాకు చాలా బాధగా ఉందండి. తల్లిదండ్రులే ఇంత మోసం చేస్తారు పిల్లలనేదానికి ఒక ఉదాహరణ.
మీకు ఇచ్చి పసుపు కుంకుమ కింద మళ్ళీ
ఈ పసుపు కుంకుమ కింద ఇచ్చి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత నేను నా కూతురికి పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత నన్ను ఇలా బాధ పెట్టడం అనేది తల్లిదండ్రులుగా వాళ్ళు చేసిన మోసాన్ని నేను
అవును, అదే అదే బాధపడుతున్నా.
దానికి బాగా బాధ.
సరే, ఇలాంటి అమ్మాయిలకు ఇచ్చిన పసుపు కుంకుమ కింద ఇచ్చి తీసుకో ఇచ్చి తీసుకోవటం అనేది చింతగూడెంలో జరిగిన సన్నివేశం. దీనిపైన ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలని, చేసినటువంటి ఎంఆర్ఓలను, ఆ సర్వేర్ను వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తాం.